హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇదిగోండి, ఈ వ్యాన్లో అయితే మేమైతే ఊరు మొత్తంగా ఇంటికొకరు అయితే కలిసి ఐకమత్యంగా వెళ్తున్నామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? ఆదివాసీ సవరాస్ గ్రామాల్లో శుభకార్యములు అనగా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అప్పుడైతే సామానాలు కొనడానికి మా టౌన్కి వెళ్తామండి. ఇది రైస్ మిల్ అండి. బియ్యం కొందామని విజిట్ చేసామండి. బియ్యం బస్తాలు చూస్తున్నారు కదా మీరు. బిర్యానీ ఒక రకం, వైట్ రైస్ ఇంకో రకం మా వాళ్ళు అయితే ఎంచుకొని ఎక్కిస్తున్నారు. చూడండి, కిరాణా సామాన్లకు సంబంధించిన కొన్ని ఐటెంలు కొన్నామండి. కాయగూరలు అయితే కుళ్ళిపోతాయని మరుసటి రోజు సాయంత్రానికి తీసుకుంటాము. అమ్మాయి తరపున భోజనానికి వెళ్ళి వచ్చిన తర్వాత అన్నమాట. మేమైతే కొన్ని తీసుకున్నాము. ఇక తిరిగి ఇంటికి వెళ్తాము. Okay, bye friends.